Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, కర్ణాటక మాజీ డీజీపీ ఓం ప్రకాష్ని వాళ్ళ ఇంట్లోనే అతి దారుణంగా పొడిచి చంపేశారు. ఇప్పుడు ఇది కర్ణాటక రాష్ట్ర వ్యాప్తంగా కూడా సెన్సేషన్ క్రియేట్ చేసింది. అసలు ఎవరు చంపారు, ఎందుకు చంపారు, ఇప్పటి వరకు దీంట్లో ఎటువంటి విషయాలు బయటపడ్డాయి సార్?
ఇదొక దేశంలోనే సంచలనం సృష్టించిన కేసు. ఒక మాజీ డీజీపీ అంటే director general of police and IGP, inspector general of police, ఆయన పేరు ఓం ప్రకాష్, 68 ఏళ్ళు. ఆయన అతి దారుణంగా హత్యకు గురయ్యాడు. కడుపులో, చెస్ట్లో ఇక్కడంతా గాయాలు ఉన్నాయి. ఆయన కుర్చీ కట్టేసి పొడిచారు, గ్లాస్తో కొట్టారు, గ్లాస్ బాటిల్తో. అట్లాగే వంట నూనె కూడా ఆయన మీద పోశారు, కంట్లో కూడా కారం కొట్టారు. ఇవన్నీ బయటకు వచ్చాయి. అసలు ఎందుకు ఇంత క్రూయల్గా చంపారు, ఎవరు చంపారు, ఎందుకు చంపారు, ఎలా చంపారు అనే విషయాల్ని మనం మాట్లాడుకున్నాం. సో ఇది మొదట ఎలా బ్రేక్ అయిందంటే, ఈయన ఓం ప్రకాష్, ఈయన హెచ్ఎస్ఆర్ లేఅవుట్లో ఉంటాడు. అది మొత్తం మూడు స్టోరీడ్ బిల్డింగ్, అంటే 3 ఫ్లోర్లు ఉంటాయి. అందులో గ్రౌండ్ ఫ్లోర్లో ఓం ప్రకాష్ వాళ్ళ భార్య పల్లవి ఉంటారు. మిడిల్ ఫ్లోర్లో వీళ్ళ కొడుకు కార్తికేష్ ఉంటాడు. ఫైనల్ లాస్ట్లో వీళ్ళ కూతురు కృతి ఉంటుంది. సో ఈ దీంట్లో ఏమైందంటే, సాయంత్రం 5 గంటల ప్రాంతంలో వాళ్ళ పక్కింట్లో కూడా ఒక పోలీస్ ఆఫీసర్ ఉంటారు. ఆమెకు వీడియో కాల్ చేసింది పల్లవి. వీడియో కాల్ చేసి నేను నా ఈ మానస్టర్ని చంపేశాను అని చెప్పింది. ఆ వీడియో కాల్లో చూపించింది. దాంతో ఆమె షాకుకు గురైంది. షాకుకు గురై ఆమె వాళ్ళ భర్త పోలీస్ ఆఫీసర్ కాబట్టి ఆమెకు ఫోన్ చేసి చెప్పింది, ఇలా వీడియో కాల్ వచ్చిందండి, పక్కింటి పల్లవి ఇలా నాకు చేసింది అంటే, ఆయన ఇమీడియట్గా కంట్రోల్ రూమ్కి అలర్ట్ చేశాడు. సో అక్కడి నుంచి పోలీసులు వచ్చారు. పోలీసులు వచ్చేసరికి ఈమె సైలెంట్గా కూర్చొని ఉంది, కూతురు కూడా ఉంది. సో ఆమెని అక్కడ ఉన్న క్రైమ్ సీన్ని వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు. ఆ క్రైమ్ సీన్లో ఒక కత్తి, వంట గదిలో ఉండే కత్తి ఉంది, అట్లాగే ఒక బాటిల్ ఉంది, మిరప్పొడి అవన్నీ ఉన్నాయి. అతన్ని కట్టివేస్తున్నారు. సో క్రైమ్ సీన్ ఇచ్చేశారు. దాని తర్వాత వీళ్ళ కొడుకు ఇన్ఫార్మ్ చేశారు. కొడుకు వెళ్ళేసరికి కూడా ఇదే పరిస్థితి. ఈ లోపల ఆమెను కూతుర్ని అదుపులోకి తీసుకున్నారు. బాడీని అక్కడ పోలీసులు, తర్వాత FSL team, forensic science lab team కూడా వచ్చి అక్కడ ఉన్న ఆధారాలు, కత్తి, మిగతావన్నిటిని కూడా వాళ్ళు ప్రాపర్గా తీసుకెళ్లారు. ఆ తర్వాత ఈ భార్య కూతుర్ని పోలీసులు దాదాపు ఒక 12 గంటల పాటు విచారించినట్టు తెలిసింది. ఆ తర్వాత కార్తికేష్ పోలీస్ స్టేషన్లో పోయి ఫార్మల్గా కంప్లైంట్ ఇచ్చాడు. ఇట్లా మా అమ్మ మా సిస్టర్ కలిసి మా నాన్నని చంపేశారు అనేది అతను కంప్లైంట్ ఇచ్చారు. సో అసలు ఇది ఎలా జరిగింది, ఏంటి, ఎందుకు జరిగింది అనేది చూస్తే ఈ ఫ్యామిలీకి గతంలో కూడా గొడవలు ఎప్పటి నుంచో ఉన్నాయి. ఇతనికి భార్య కూతురు, భార్య కూతురు ఒకవైపు, ఈయన కొడుకు, ఈయనకు ఒక సిస్టర్ ఉంది సరితా కుమారి, వీళ్ళ ముగ్గురు ఒకవైపు. సో వీళ్ళ ముగ్గురు వర్సెస్ వీళ్ళిద్దరు తల్లి కూతుళ్ళు. ప్రధానంగా కుటుంబాలలో అంటే ఇటువంటి రిచ్ ఫ్యామిలీ, వీళ్ళు డీజీపీగా చేశాడు కాబట్టి ఈయనకి బాగా ఆస్తులు సంపాదించాడు. సో వీళ్ళకి చాలా ఆస్తులు ఉన్నాయి. ఈ ఆస్తుల గొడవలు ప్రధాన కారణంగా చెప్తున్నారు, నెంబర్ 1. నెంబర్ 2, ఈమెకి స్కిజోఫ్రేనియా ఉంది. 12 సంవత్సరాల నుంచి స్కిజోఫ్రేనియా ఉంది. స్కిజోఫ్రేనియా అంటే ఏంది, దాని గురించి నేను తర్వాత చెప్తాను. సో ఆమెకి అంటే ఒక మెంటల్ డిజార్డర్ ఉంది. సో ఈ రెండు కారణాల వల్ల ఆమె చంపేసింది. ఎందుకంటే ఆమె గతంలో కూడా ఇతని మీద పోలీస్ కంప్లైంట్ ఇచ్చింది. అట్లాగే వీళ్ళది ఒక ఐపీఎస్ ఫ్యామిలీ గ్రూప్ అని ఒక వాట్సాప్ గ్రూప్ ఉంది. అందులో కూడా ఈమె ఫ్యామిలీస్ అంతా ఉంటారు, ఐపీఎస్ ఫ్యామిలీస్. అందులో ఈమె కూడా ఉంది. ఈమె గతంలో కూడా నా హస్బెండ్ తుపాకీ పట్టుకుని తిరుగుతున్నాడు, నన్ను చంపేయబోతున్నాడు అని కూడా ఆమె పెట్టింది. అప్పుడు కూడా దాని మీద కొంతమంది ఇంత మాట్లాడారు, లేదు ఆమె స్కిజోఫ్రేనియా ఉంది కాబట్టి లేని పొంది ఊహించుకుంటుంది, అదేమి లేదని వాళ్ళు అన్నారు. మొత్తానికి వీళ్ళిద్దరు గొడవలు అనేది పోలీసు ఆఫీసర్లకు అందరికి కూడా తెలుసు ఆల్రెడీ. సో ఈయన గత కొంతకాలంగా ఈమె నన్ను ఎక్కడ చంపేస్తుందని భయపడి ఆయన వెళ్ళి వాళ్ళ సిస్టర్ ఇంట్లో ఉంటున్నాడు. సిస్టర్ ఇంట్లో ఉంటే ఈ కూతురు కృతి వెళ్ళి 3 రోజులకు ముందు, లేదు నువ్వు ఇంట్లో రావాలి, నువ్వు ఇక్కడ వద్దు, ఏమి కాదు, అమ్మ నిన్ను ఎందుకు చంపుతుంది అది ఇదని ఆయన్ని నమ్మించి ఇంటికి తీసుకొచ్చింది. తీసుకొచ్చిన తర్వాత మొన్న అరౌండ్ 4:30కి సాయంత్రం అతను కూర్చొని ఉంటే సడన్గా ఆవిడ వచ్చి కంట్లో కారం కొట్టింది. తర్వాత అతన్ని అక్కడే కుర్చీలో కట్టేసేసింది. కట్టేసి అతన్ని కత్తితో చెస్ట్ మీద, కడుపులో ఎక్కడంటే అక్కడ దారుణంగా పొడిచింది. దాంతో అంతకుముందు కట్టేస్తున్నప్పుడు అవన్నీ చేస్తున్నప్పుడు కూడా అతను అడుక్కుంటున్నాడు, నన్ను చంపకు, నన్ను చంపకని. కానీ ఆమె కసిగా చంపేసింది. చంపేసిన తర్వాత ఒక 10 నిమిషాలు సైలెంట్గా కూర్చునింది. 10 నిమిషాల తర్వాత ఆమె పక్కింటి ఆవిడికి ఫోన్ చేసి చెప్పింది అనేది పోలీసులు చెప్తున్నారు. సో ఇక్కడ కొడుకేమో ఇది ఆస్తి గొడవలు, రెండు మా అమ్మకి ఈ ప్రాబ్లం ఉంది, మా సిస్టర్ కూడా డిప్రెషన్తో ఫీల్ అవుతుంది, ఇద్దరు కలిసి చంపేశారు. అంటే స్కిజోఫ్రేనియా ఉంటే మామూలుగా చాలామంది ఏం చెప్తున్నారంటే ఆమె ఊహించుకునింది మొగుడు నన్ను చంపబోతున్నాడు, గన్ను పట్టుకొని చంపడానికి వస్తున్నాడు అని ఆమె ఊహించుకొని తనని ఎక్కడ చంపేస్తాడు అని తనే చంపేసింది అనేది ఒక వర్షన్. మామూలుగా అసలు స్కిజోఫ్రేనియా అంటే ఏంది, వాళ్ళు మనుషుల్ని చంపుతారా, ఏం జరుగుతుంది అనేది మనం చూస్తే స్కిజోఫ్రేనియా అంటే ఒక మానసికమైన జబ్బు, అంటే మెంటల్ డిజార్డర్ అంటారు. ఈ మెంటల్ డిజార్డర్ స్కిజోఫ్రేనియాలో ప్రధానంగా ఏంటంటే డెల్యూజన్స్ అండ్ హాలిసినేషన్స్ అంటారు. Delusions and hallucinations and cognitive distorted thinking, disoriented thinking ఉంటుంది. అట్లాగే కొన్ని సౌండ్లు వినిపిస్తుంటాయి మనకి, వాయిసెస్ వినిపిస్తాయి, ప్రధానంగా వాయిసెస్ వినిపిస్తుంటాయి. ఆ వాయిసెస్ చెప్తూ ఉంటాయి మనకి, ఒక్కొక్కసారి గైడ్ చేస్తాయి. అలాగే లేనిది కనిపిస్తుంటుంది. నాకు పర్సనల్గా ఫస్ట్ నేను కేసు చూసింది 20-30 ఏళ్ళకు ముందు చూశాను. నేను అప్పుడు స్కూల్లో టీచర్గా ఉండేవాడిని. నా స్టూడెంట్కి వచ్చింది స్కిజోఫ్రేనియా. ఆ అబ్బాయికి ఎవరైనా కళ్ళల్లో చూస్తే కోపం వచ్చి కొట్టేవాడు. అది నేను ఫస్ట్ స్కిజోఫ్రేనియా అంటే. దానికి సంబంధించి నేను సైకాట్రిస్ట్కి వాళ్ళ అన్నతో కూడా నేను కూడా వెళ్ళి కలిస్తే అప్పుడు స్కిజోఫ్రేనియా గురించి చెప్పాడు. ఆ తర్వాత నేను అనేక మంది నాకు తెలిసిన వాళ్ళు స్కిజోఫ్రేనియా ఉంది, మేము సరదాగా వీడికి స్కిజురా అని కూడా అనేవాళ్ళం. సో లేటెస్ట్గా మా ఒక ఫ్రెండ్కి కూడా స్కిజోఫ్రేనియా ఉంది. సో స్కిజోఫ్రేనియా ఉన్న వాళ్ళు నేను చూసింది కూడా ఏంటంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఒక నా ఫ్రెండ్కి ఫ్రెండ్కి వస్తే అతను మధ్యలో భార్యని నిద్రలేపి ఇప్పుడు బయటికి వెళ్ళినోడు ఎవడు అని అడిగేవాడు. ఈమె షాక్ అయ్యేది, ఇప్పుడు తలుపు తీసుకొని వెళ్ళాడు కదా వాడు నీ బాయ్ ఫ్రెండా, ఎంతసేపు నీ పక్కన పడుకున్నాడు కదా వాడు అని అడిగేవాడు. ఈమెకి అసలు ఆశ్చర్యంగా ఉండేది, ఏంటి వీడు అడిగితే ఎవరు లేరు, అతను పక్కలో పడుకున్నాడు కానీ ఎవడో పడుకున్నాడని ఎలా అడుగుతున్నాడని. తర్వాత డాక్టర్లు చెప్పారమ్మా అలాగే అనిపిస్తుంది అతనికి, లేని ఊహించుకుంటారు. అతని పాయింట్ ఆఫ్ వ్యూలో అతను ఖచ్చితంగా చూశాడు, ఎవరు వెళ్ళినట్టుగానే అతనికైతే నమ్ముతున్నాడు అతను. దాంతో ఆ అమ్మాయికి ఇది ఒక చిత్రహింసలాగా అయిపోయింది. రోజు లేపడం, ఇప్పుడు పోయినోడు ఎవడు, వాడితో నీకు ఎంతకాలం నుంచి అఫైర్, ఇవన్నీ అడగడం. అంటే అతను నమ్ముతున్నాడు అనమాట. అంటే దీన్నే డిల్యూజన్స్ అంటారు. ఈ డిల్యూజన్స్ అనేవి భ్రాంతులు. ఆ భ్రాంతులు మనకు కలుగుతూ ఉంటాయి, అవి నిజమని కూడా నమ్ముతుంటారు. దీని మీద బ్యూటిఫుల్ మైండ్ అనే వండర్ఫుల్ సినిమా కూడా వచ్చింది. దాంట్లో కూడా లేని వ్యక్తిని రూమ్మేట్గా అతను ఊహించుకుంటాడు. ఆ రూమ్మేట్ ఉండాడని మనం కూడా అనుకుంటాం, తర్వాత కానీ తెలియదు మనకి ఇదంతా వీడి మైండ్లో గేమ్ రా డిల్యూజన్స్ అని.
ఓకే.
సో అటువంటివి ఉంటాయన్నమాట. సో ఇది మామూలుగా వరల్డ్ పాపులేషన్లో 0.3 నుంచి 0.7 వరకు పాపులేషన్కి ఈ జబ్బు ఉంది. అంటే 2 కోట్ల నుంచి 5 కోట్ల మందికి ఈ స్కిజోఫ్రెనియా బయటపడింది. బయటపడిన వాళ్ళు చాలామంది మన చుట్టూ తిరుగుతుంటారు. వాళ్ళకి స్కిజోఫ్రెనియా ఉందని వాళ్ళకి తెలియకపోవచ్చు, పక్కన వాళ్ళకి తెలియకపోవచ్చు. కానీ మెడికల్గా రికార్డులలో ఉన్నది ప్రపంచంలో 5 కోట్ల మందికి స్కిజోఫ్రెనియా ఉంది. అయితే స్కిజోఫ్రెనియా ఉన్నవాళ్ళు పక్కన వాళ్ళని చంపుతారా అంటే దీని మీద కూడా రీసెర్చ్లు జరిగాయి. ముఖ్యంగా లాన్సెట్ అనే ఒక సంస్థ, తర్వాత JAMA psychiatry, world psychiatry, schizophrenia bulletin ఇలాంటి కొన్ని సంస్థలు దీని మీద రీసెర్చ్ చేస్తే 10 to 20% కేసుల్లో వాళ్ళు వైలెంట్గా బిహేవ్ చేసే అవకాశాలు ఉన్నాయి. చంపుతారని కాదు, వైలెంట్గా బిహేవ్ చేయొచ్చు, కొట్టచ్చు. వాళ్ళ కళ్ళలకు చూస్తే ఇరిటేషన్ వస్తుంది చాలామందికి, నేను ఇంతకుముందు నా స్టూడెంట్ గురించి చెప్పినట్టుగా. సో అలాంటివి జరగచ్చు. జనరల్గా వాళ్ళు మన కళ్ళలకు చూసి కూడా మాట్లాడరు. స్కిజోఫ్రెనియా ఉన్నవాళ్ళు ఇలా ఇలా మాట్లాడుతుంటారు, మనం ఇలా ఉంటాయి.
సో వాళ్ళు మనం ఎప్పుడన్నా డైరెక్ట్గా వాళ్ళ కళ్ళలోకి కాసేపు చూస్తే వాళ్ళకి ఇరిటేషన్ వస్తుంది. అలాంటివి ఉండొచ్చు తప్ప చంపే స్థాయిలో ఉండడం అనేది వెరీ రేరు అనేది ఇది చేసింది రీసెర్చ్లో తెలిసిందన్నమాట. వాళ్ళు ఎక్కువగా వాళ్ళు ఇబ్బందుల్లో ఉంటారు తప్ప పక్కన వాడిని ఇబ్బంది పెట్టరు అనేది ఇది చేసింది. అసలు ఎందుకు స్కిజోఫ్రెనియా వస్తుంది అనే దాని మీద కూడా రీసెర్చ్ జరిగితే ప్రధానంగా కొన్ని కారణాలు ఉన్నాయి. ఒకటి హెరిడిటరీ, అంటే వారసత్వంగా మన ఇంట్లో ఎవరికో ఉంటే మన పేరెంట్స్కో మేనమామలకో ఎవరికో మనకు రావచ్చు. రెండోది బ్రెయిన్ కెమిస్ట్రీలో మనకి రకరకాల కెమికల్ రియాక్షన్స్ వల్ల అబ్నార్మాలిటీస్ వల్ల రావచ్చు. మూడోది బ్రెయిన్ స్ట్రక్చర్లో జరిగే అబ్నార్మాలిటీస్ వల్ల కూడా రావచ్చు. నాలుగోది ఎన్విరాన్మెంటల్ ఫ్యాక్టర్స్, మనకి విపరీతమైన స్ట్రెస్ కావచ్చు, విపరీతమైన మానసిక ఆందోళనలు కలిగే వాతావరణంలో మనకు ఉండడం వల్ల కూడా స్కిజోఫ్రెనియా రావచ్చు. దీనికి ట్రీట్మెంట్ వచ్చి యాంటీ సైకోటిక్స్ డ్రగ్స్ అంటారు. యాంటీ సైకోటిక్ డ్రగ్స్ తీసుకోవచ్చు. అంటే ఇప్పటి వరకు ప్రధానంగా రెండు రకాల మెడిసిన్ దీనికి ఉన్నది. ఒకటి రెస్పిరోడాన్ అండ్ ఒలాంజపైన్ అనే రెండు రకాల ఇవి ఇస్తున్నారు వీటికి. దీంతోపాటు సైకోథెరపీ తీసుకోవాలి, సైకోథెరపీలో రెగ్యులర్గా వెళ్ళాలి. దాంతోపాటు సపోర్ట్ సిస్టమ్, ఇంట్లో ఫ్యామిలీ సపోర్ట్ చేయాలి. ఇవేవి ఈమెకి లేదు. ఈమె రెగ్యులర్గా 12 ఏళ్ళుగా ఉంది కానీ ఈమె రెగ్యులర్గా మెడికేషన్కి వెళ్ళట్లేదు, సైకోథెరపీ లేదు, ఫ్యామిలీ సపోర్ట్ లేదు, పైగా ఆస్తుల గొడవలు ఉన్నాయి. దాంతో భర్త పోలీస్ ఆఫీసర్ కాబట్టి అతను గన్స్ ఇవన్నీ అతని దగ్గర ఉంటాయి కాబట్టి అతను నన్ను చంపేస్తాడేమో ఒక డెల్యూజన్స్ ఆమెకు ఉన్నాయి. సో దాని నుంచి ఆమె నన్ను చంపేస్తాడు అని చెప్పి తను చంపేసినట్టుగా మనకు అర్థమవుతుంది. ఎందుకంటే ఈ ల్యాండ్లో మొన్ననే రీసెంట్గా